అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానరకేసరి.
మార్నింగ్. ఈరోజు అయితే మనం నారు యాతకైతే వచ్చేసింది అనమాట. సో కైలన్నీ మనం ఒక వాల్ అయితే కేజీలు చేసి పెట్టేస్తున్నాము. సో ఇప్పుడు మనం చుట్టూరు చెంగు వరుస అయితే చేయాలన్నమాట. సో ఈ చెంగు వరుస చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంది అంటే, ఈ చెంగు వరుసల్లో ఏంటంటే ప్రతి మూల మనం తీలేం కదా. సో ఆ మూలలంతా చెంగు వరుస కానీ చేపించేసామంటే రేపు నారాతేసేటప్పుడు కూడా చూడడానికి చాలా బాగుంటాయి కైలు ముచ్చటగా. సో దానికైతే మనం చెంగు వరుస వేపిస్తున్నాము. ఇప్పుడు చెంగు వరుస అనేది ఎకరాకి ఇద్దరు లెక్కనే వేపిస్తారనమాట. సో ఏ విధంగా వేస్తున్నారు ఏంటో ఒకసారి మనం వెళ్ళి చూద్దాము. చెంగు వరుస బాగా వేస్తున్నారా లేదా ఏమని చెప్పున్నాము, వాళ్ళు ఏ విధంగా వేస్తున్నారు ఏంటనేది దగ్గరికి వెళ్ళి అయితే మనం ఇప్పుడు చూద్దాం అనమాట.
ఈ విధంగా అయితే పార పని అయితే క్లియర్గా చేస్తున్నారనమాట. ఎలాగైనా ఈ పార పని అనేది నీళ్ళల్లో చేయడం అనేది కొద్దిగా కష్టంగానే ఉంటాయి. ఎక్కువ తేళ్ళు పాములు అలా వస్తూ ఉంటాయి అన్నమాట. సో వీటన్నిటికీ ధైర్యంగా ఉండి చేసేవాళ్ళే రైతులు అనమాట. సో ఈ పార పని అనేది చేంజ్ చేసామంటే కై చూడడానికి కూడా బాగుంటుంది కాబట్టి చేయిస్తున్న ఈ విధంగా ఏదైనా చెట్లు గిట్లు ఉన్నా కూడా కొట్టేసామంటే మనం గిన్నెల మీద నడిచేదానికి కూడా చాలా బాగుంటుంది కాబట్టి అవి కూడా కత్తితో కొట్టించేస్తున్నాను అనమాట. సో నీట్గా ఉంటుంది. అప్పుడు మనకి పోయేదానికి కానీ దేనికైనా కూడా దానికని ఈ విధంగా మనం చెట్లు గిట్లు గిన్నెల మీద ఏదైనా ఉన్నా కూడా మనం క్లియర్గా కొట్టుకోవాలా. కొట్టిన దానివల్ల మనం నడిచేదానికి పాములు అవి ఇవి లేకుండా జాగ్రత్తగా పోవచ్చు కాబట్టి నీట్గా తర్వాత గడ్డి ముందు కానీ కొట్టేసామంటే గినాలకి నీట్గా ఉంటుంది అనమాట. మనం తర్వాత పిండి చల్లుకునేటప్పుడు కానీ స్ప్రే చేసుకునేటప్పుడు కానీ ఇబ్బంది లేకుండా గిన్నెల మీద పోయి నేరుగా కాయలు చూసుకొని నీళ్లు పెట్టుకోవాలి కాబట్టి ఇబ్బంది లేకుండా గిన్నెలను అయితే మనం రెడీ చేసుకోవడం వల్ల మంచిదన్నమాట. సో పార పని అయితే కంపల్సరీగా చేయాలా, చేస్తేనే దానికి ఒక నీట్నెస్ అనేది ఉంటుందన్నమాట. దానికని మనం పార పని చేపించేసి గిన్నెలు గిన్నెలు ఏడైనా పోయి ఉంటే అన్నీ వేపించేస్తున్నాం. దాని తగ్గట్టు.
అట్లా పార పని అయితే చేంజ్ చేసామన్నమాట. జస్ట్ ఇప్పుడే అయిపోయింది టోటల్గా. అయిపోయి ఒక పైప్ కూడా వేసేసాము వేరే కైల్లోకి నీళ్ళు కూడా పోవడానికి. సో ఇప్పుడు మళ్ళీ ట్రాక్టర్ తీసుకొచ్చి ఒకసారి ఆ కైని కూడా ఇంకా కొద్దిగా సదరపెట్టాల్సిన పని ఉంది. సదరపెట్టించేసామంటే ఆడికి ఆ కై పని కూడా అయిపోతుంది అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి రైతుల్ని ఆదరించండి. Thank you.